వన్డే వరల్డ్ కప్లో భాగంగా జరిగిన మ్యాచ్లో టీమిండియా అమ్మాయిలు నిరాశపరిచారు. ఆస్ట్రేలియాతో చిత్తుగా ఓడిపోయారు.
Taste Daily. Taste the Daily.
ఉత్కంఠభరితంగా జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియా కెప్టెన్ అలీసా హీలీ సెంచరీతో చెలరేగింది. ఈ మ్యాచ్తో ఉమెన్స్ వన్డే క్రికెట్ చరిత్రలోనే అతిపెద్ద రన్ చేజ్గా రికార్డు నమోదు చేసింది ఆస్ట్రేలియా. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియా మొదట్లో వికెట్స్ తీయడానికి కాస్త కష్టపడింది. భారత ఓపెనర్లు స్మృతి మంధాన, ప్రతీకా రావల్ అద్భుతంగా రాణించారు. వీళ్ళిద్దరూ కలిసి ఇరవై ఐదు ఓవర్లలో నూట యాభై ఐదు పరుగులు జోడించారు. కెప్టెన్ హర్మన్‌ప్రీత్ కౌర్, జెమీమా, హర్లీన్ డియోల్ పెద్దగా స్కోర్ చేయలేకపోయారు. నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వందల ముప్పై పరుగులకే టీమిండియా ఆలౌట్ అయింది. అయితే మూడు వందల ముప్పై ఒక్క పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా సాధ్యం కాదనుకున్న స్కోర్ను చేజ్ చేసి మరీ చూపించింది. కెప్టెన్ అలిసా హెలీ ఫోబ్ లిచ్ఫీల్డ్తో కలిసి శుభారంభం చేసింది. అలిసా హెలీ కేవలం ఎనభై నాలుగు బంతుల్లోనే సెంచరీని పూర్తి చేసుకుంది. ఇది తన ఆరవ వన్డే సెంచరీ. అయితే ఈ మ్యాచ్ మధ్యలో వరుస వికెట్లు కోల్పోతూ ఒక టైంకి ఆస్ట్రేలియా పీకల్లోతు కష్టాల్లో పడిపోయింది. అమన్జోత్ కౌర్ ముప్పై ఎనిమిది పరుగుల వ్యవధిలోనే నాలుగు వికెట్లు పడగొట్టింది. కానీ ఆ తర్వాత వచ్చిన కిమ్ గార్త్ అద్భుతంగా రాణించి టీంను గెలిపించింది. నలభై తొమ్మిది ఓవర్లో చివరి బంతికి పెర్రీ సిక్స్ కొట్టి ఆస్ట్రేలియాను గెలిపించింది.
Taste Daily. Taste the Daily.